జై శ్రీమన్నారాయణ. శుభోదయం. ప్రాతస్మరణీయం 10వ భాగానికి స్వాగతం. మీరు మొదటిసారి కనుక ఆచార్యశ్రీసూక్తి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ప్రాతస్మరణీయాలు మీకు అందించే అవకాశం కల్పించండి. ఈరోజు హనుమంతుని ద్వాదశ నామావళిని గురించి తెలుసుకుందాం. స్తోత్రం. హనుమా అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణః సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణైశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వపకాలే పఠేర్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్, సర్వత్ర విజయీ భవేత్, సర్వత్ర విజయీ భవేత్. ఇది ఆంజనేయుని ద్వాదశనామ స్తోత్రం. ఇందులో హనుమంతుడు ఎవరు, ఎవరికి పుత్రుడు, ఎలాంటి వాడు, ఎవరికి ఇష్టుడు, ఎవరికి మిత్రుడు, ఎలాంటి పరాక్రమం కలవాడు, ఏం పని చేశాడు, ఎక్కడికి ఎలా వెళ్ళాడు, ఏమి చూచాడు, ఎవరికి ప్రాణదాత అయినాడు, ఎవరి దర్పాన్ని అణిచాడు, ఇలాంటి సన్నివేశాలన్నీ 12 నామాల్లో వివరించారు. కిష్కింధకాండ, సుందరకాండ విశేషాలు మనకు స్ఫురిస్తాయి. హనుమంతుని పాత్ర చిత్రణ కనిపిస్తుంది. అలాగే ఫలశ్రుతి కూడా చెబుతారు. ఫలశ్రుతి అంటే దీన్ని చదవడం వల్ల లాభం ఏమిటి, మనం లాభం లేకుండా ఏ పని చేయం కదా. నిజానికి శృతిరేవ ఫలం. వినడమే, స్మరించడమే, నామ సంకీర్తన చేయడంలోనే కలియుగంలో ముక్తి కలుగుతుంది. ఆ నామాల విశేషాలు పరిశీలిద్దాం. హనుమంతుడు అంజనాదేవి కుమారుడు, వాయువుకు పుత్రుడు, మహాబల సంపన్నుడు, రామునకు ఇష్టుడు, ఫల్గుణుడు అంటే అర్జునునకు ఆయనకు ధ్వజముగా హనుమంతుడుండి భారత యుద్ధంలో విజయం వరించడానికి సాక్షిభూతుడయ్యాడు. పింగళవర్ణం కల కన్నులు కలవాడు. సీతాన్వేషణకై శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని ఏకబిగిన లంఘించినవాడు. సీతాదేవి యొక్క దుఃఖాన్ని ఉపశమింపజేసినవాడు. లక్ష్మణస్వామికి రామరావణ యుద్ధ సమయంలో సంజీవ పర్వతాన్ని తెచ్చి ప్రాణాలు కాపాడిన ప్రాణదాత. దశగ్రీవుడైన రావణాసురుని దర్పాన్ని అణచినవాడు హనుమంతుడని ఈ నామాల స్థూల భావం.
ఈ ద్వాదశ నామావళిని ఎవరైతే ఉదయం ప్రాతస్మరణీయంగానో, యాత్రలు చేసేటప్పుడు, మరో సమయంలోనో, భయం కలిగినప్పుడు, గ్రహపీడలు ఉన్నప్పుడు, శరీరానికి రోగభయం కలిగినప్పుడు దీనిని స్మరించినట్లయితే అంతటా విజయం లభిస్తుందని దీనిలోని ఫలశ్రుతిగా చెప్పారు. ఇలాంటి మరిన్ని స్తోత్రాలు స్థూలభావ సహితంగా మీకు చేరాలంటే ఆచార్య శ్రీసూక్తి ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఆస్తిక మహాశయులకు షేర్ చేయండి. మరో ప్రాతస్మరణీయంలో రేపు మీ ముందుకు ఆచార్య శ్రీసూక్తి ఛానల్. స్వస్తి.